TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో Vasavi club international district V215A మొదటి కేబినెట్ సమావేశం సోమవారం అత్యంత ఘనంగా జరిగింది. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ సమీపంలోని ఎండూరి కన్వెన్షన్ హాల్ నందు డిస్ట్రిక్ట్ V215A governor Enduri Raghava Kumari అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు వాసవియన్ డైమండ్ కేసీజీఎఫ్ ఇరుకుల్ల రామకృష్ణ, గౌరవ అతిథిగా ఇంటర్నేషనల్ కార్యదర్శి బోడా సాయి సూర్యప్రకాష్ విచ్చేశారు. ఈ సందర్భంగా అతిథులను ఆహ్వానిస్తూ ముమ్మిడివరం గేట్ సమీపంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపం నుండి ఎండూరి కన్వెన్షన్ హాల్ వరకు క్లబ్ సభ్యులు చేపట్టిన మోటార్ సైకిల్ ర్యాలీ చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో సభాధ్యక్షురాలు రాఘవ కుమార్ మాట్లాడుతూ, తమ ఆహ్వానాన్ని మన్నించి తొలి కేబినెట్ సమావేశానికి విచ్చేసిన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఇరుకుల్ల రామకృష్ణకు క్లబ్ విషయంలో తనకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న క్లబ్ ప్రముఖులు, సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ముఖ్య అతిథి రామకృష్ణ మాట్లాడుతూ, సేవా పథంలో ముందుండే సంస్థ వాసవి క్లబ్ అని అన్నారు. లీడర్షిప్ విషయంలో వేలాది మంది నాయకులను తీర్చిదిద్దిన క్లబ్ వాసవి క్లబ్ అని పేర్కొన్నారు. సరస్వతి పథకం ద్వారా 2 లక్షల నోట్బుక్స్ను పేద ఆర్యవైశ్య విద్యార్థులకు అందించనున్నామని తెలిపారు. వాసవి క్లబ్స్ అధ్యక్షులు పర్మనెంట్ ప్రాజెక్ట్స్ చేపట్టాలని సూచించారు. త్వరలో తిరుపతిలో నిత్యాన్నదాన పథకాన్ని ప్రారంభిస్తున్నామని వెల్లడించారు. అలాగే ఆర్యవైశ్యుల సంక్షేమానికి కృషి చేస్తున్న వారికి ఢిల్లీలో జీవన సాఫల్య పురస్కారాలను అందజేస్తామని తెలిపారు. తాను డిస్ట్రిక్ట్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి క్లబ్ను ప్రగతి పథంలో పయనింపచేస్తున్న గవర్నర్ ఎండూరి రాఘవ కుమార్ని, క్లబ్ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన క్లబ్ ట్రెజరర్ సుధీర్ దంపతులను అభినందించారు. తదుపరి నూతనంగా ఏర్పడిన 24 క్లబ్ల ప్రమాణ స్వీకారాల కార్యక్రమాన్ని రామకృష్ణ సమక్షంలో క్లబ్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ ప్రోగ్రాం కోఆర్డినేటర్స్, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలు, జిల్లా కేబినెట్ ఆఫీసర్లు, రీజియన్ చైర్మన్లు, జోన్ చైర్మన్లు, రీజియన్ సెక్రటరీలు, డిస్ట్రిక్ట్ ప్రోగ్రాం ఆఫీసర్లు మరియు అధిక సంఖ్యలో పిఎస్టీలు పాల్గొన్నారు.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ్ వాసవి క్లబ్ కింద చేసినటువంటి అందరికీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మామూలుగా అయితే బాగున్నాయి, అందరికీ యూస్ఫుల్గా ఉన్నాయి, సర్వీస్ చేసుకునే విధంగా ఉంది.
ఇంటర్నేషనల్ ఒకసారి వేదిక మీద రావాల్సింది.
అనే పేరు ఈఆర్కే. ఈఆర్ ఉద్యమానికి కొత్త కాంతి తీసుకువచ్చింది. గుట్ట నుంచి ప్రారంభించిన కీసరగుట్ట, కొండగుట్ట అవిరాల కృషి ఉంది. ప్రస్తుతం తెలంగాణలోని ప్రసిద్ధ
ఇరుకుల
విజ్ఞానముకు పుస్తకం అవసరం, బోధనకు గురువు అవసరం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి సద్వినియోగం కావాలనే ఆలోచనతోటి మీ సభ్యులందరినీ కూడా తొలగిస్తా. మనకు 13,000 మంది ఉన్నారండి. వీకి పోతే ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు వచ్చే విధంగా ఈ సంవత్సరం మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా
మాకందరికీ కూడా చాలా బాధ. సత్కారాన్ని స్వీకరించవలసిందిగా
ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక్కరోజు అందరూ ప్రమాణ.
జై Vasavi. Irukula Ramakrishna, president, Vasavi club international. ఈరోజు మరి అమలాపురంకు ఇక్కడ ఉన్నటువంటి Vasavi club international V21A cabinet ప్రథమ క్యాబినెట్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అమలాపురం గోల్డెన్ క్లబ్ వాళ్ళు, గోల్డెన్ వనితా క్లబ్ వాళ్ళు ఈరోజు గుడ్ will visit ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈనాటి ఈ అమలాపురం రావడంతో, అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, ఒరిస్సా రాష్ట్రాలలో సుమారు 2000 క్లబ్బులతోటి 31 జిల్లాలో 1,00,000 మంది సభ్యులతోటి 25 దేశాలు విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈ సంవత్సరం స్వయం ఉపాధి పథకం కింద వడ్డీ లేని రుణాలు సుమారు 1,50,00,000 రూపాయలు ఈ సంవత్సరం అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా 1 కోటి రూపాయలు సరస్వతి పథకం ద్వారా స్కాలర్షిప్స్లు అందిస్తూ ఉన్నాం. నైపుణ్య శిక్షణ ద్వారా 1000 మందికి నిరుద్యోగ భృతి కల్పించాలనే దృఢ సంకల్పంతో ఉన్నాం. ఈ విధంగా సుమారు 52 సేవా కార్యక్రమాలు, మరి వాసవ్యులు ఎవరైనా కూడా విద్య, వ్యాపారము, వైద్యము ఈ మూడు కూడా ఆ పేద వాసవ్యులకు అందించాలనేది ఒక మా దృఢ సంకల్పంతో ఈ సంవత్సరం పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా హైదరాబాద్ భాగ్యనగరంలో గర్ల్స్ హాస్టల్, ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో మిగతా అంటే ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజానికి సేవ చేసే ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని తెలియజేస్తూ, మరి ఈరోజు Vasavi club international V215A మరి గవర్నర్ ఎండూరి రాఘవ కుమారి గారు, వారి టీం అందరూ కూడా మరి ఇక్కడ ఈ జిల్లాలో చాలా చక్కగా పనిచేస్తూ మరి జిల్లాను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అన్ని క్లబ్బులు కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి గవర్నర్ రాఘవ కుమార్ని కూడా వారి టీమును అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
వాసవి, ఈరోజు అమలాపురంలో జరుగుతున్నటువంటి ఈ డిస్ట్రిక్ట్ V215A మొదటి క్యాబినెట్ మీటింగ్కి చక్కగా ఆతిథ్యం ఇచ్చినటువంటి వాసవి క్లబ్ గోల్డెన్ వనిత అమలాపురం వారికి, అదే ఇంతటి మీటింగ్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి గవర్నర్ ఎండూరు రాఘవ కుమారి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ లేడీ గవర్నర్గా ఈ జిల్లాకి ఎలక్ట్ అయిన ఆవిడ ఎంతో డైనమిక్గా ఈ జిల్లాను పరిగెట్టిస్తూ ఉత్సాహంగా అడ్మినిస్ట్రేషన్లో చక్కని స్థానంలో ఉన్నారు. కేసీజీఎఫ్ అందించడంలో మొదటి రెండో స్థానంలో ఈ జిల్లా నిలిచింది. అదేవిధంగా సేవా కార్యక్రమాల్లోని గత సభ్యులను నిలబెట్టడానికి కూడా ఆవిడ ప్రామిస్ చేశారు. ఈ సభ్యత్వాన్ని కూడా పెంచడానికి కూడా ఆవిడ చక్కని ప్రణాళికని వేయడం జరిగింది. అవన్నీ కూడా ఈ మీటింగ్లో చర్చించడం, ఈ జిల్లాని ముందుకు ముందుకు నడిపించడం కూడా అభినందనీయంగా తెలియజేసుకుంటున్నాను. Thank
జై వాసవి. నేను డిస్ట్రిక్ట్ V215Aకి ప్రథమ మహిళా గవర్నర్గా ఎన్నిక కాబడ్డానండి 2025 సంవత్సరానికి. ఈ సంవత్సరంలో ఇవాళ ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాను. దానికి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇరుకుల రామకృష్ణ గారిని ఆహ్వానించడం జరిగింది. అడగగానే ఆయన ఓకే చేసి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే నా ఐఈసీ ఆఫీసర్స్, పాస్ట్ గవర్నర్స్ కూడా నన్ను ఎంతో ముందుకు నడిపిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక ముగ్గురు వ్యక్తులకి, అంటే ఆల్రెడీ వ్యాపారం చేస్తూ వాళ్ళకి రుణాలు తనఖా లేకుండా తక్కువ రుణాలతోటి 1 లక్ష నుంచి 2 లక్షలు చెక్కులు ఇవ్వడం జరిగిందండి. ఇలాగే నేను 200 మందికి ఇప్పిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వాసవిలో మెయిన్ కేసీజీఎఫ్స్ అండి. ఈ కేసీజీఎఫ్స్ 1000 ఇవ్వడంతో మన ఐఎంపీ సార్ చేతుల మీదుగా నేను బైక్ కూడా అందుకున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నాకు ఇంతటి సహాయ సహకారాలు అందించిన మా పిఎస్టీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు 58 క్లబ్బులు ఉన్నాయండి. అందులో 53 క్లబ్బులు ఆల్రెడీ, 25 క్లబ్బులు ఇన్స్టలేషన్స్ అయినాయి. ఈవేళ ఒక్కరోజు 24 క్లబ్బులు ఇన్స్టలేషన్ అవుతున్నాయని అందరికీ తెలియజేశారు. నాకు చాలా సంతోషిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.